Hello everyone, welcome back to my channel. Pregnancy టైంలో ఎన్ని గ్లాసులు నీరు తాగాలంటే రోజుకి మూడు నుంచి నాలుగు లీటర్ల నీటిని తీసుకోవడం మంచిది. మీకు వాటర్లో తీసుకోవడం నచ్చకపోతే మీరు బటర్ మిల్క్ రూపంలో కానీ లేదా ఫ్రెష్ ఫ్రూట్ జ్యూసెస్ కానీ లేదా కోకోనట్ వాటర్ రూపంలో కూడా మూడు నుంచి నాలుగు లీటర్లు వాటర్ కంటెంట్ ఉండేలాగా చూసుకోవాలి. గర్భవతులు నీళ్లు తాగడం వల్ల ఉమ్మ నీరు శాతం అనేది కరెక్ట్ లెవెల్లో మెయింటైన్ అవుతుంది. అలాగే గర్భవతులకు వచ్చే డీహైడ్రేషన్, యూరిన్ ఇన్ఫెక్షన్ ఇలాంటివి రాకుండా ఇది దూరం చేస్తుంది. గర్భవతులు చల్లని నీరు తాగితే cold water or ice cubes వేసుకుని వాటర్ తాగడం గర్భవతులకు అస్సలు మంచిది కాదు. ఎందుకంటే కోల్డ్ వాటర్కు బ్యాక్టీరియా ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువయ్యి ఇది ఇన్ఫెక్షన్స్కి దారితీస్తుంది. గర్భిణీలు వేడి నీళ్ళు తాగడం వల్ల కలిగే లాభాలు: యూరిన్ ఇన్ఫెక్షన్ రాకుండా చూసుకోవచ్చు, పొద్దున్నే ఉండే వికారం తగ్గించుకోవచ్చు, పొట్టలో బేబీ శుభ్రంగా ఉంటుంది, అలాగే మలబద్ధకాన్ని తగ్గించుకోవచ్చు, అధిక బరువును తగ్గించుకోవచ్చు. Thank you. Follow for more videos.